హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Satya Andhra Ammayi. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేను ఈ వీడియోలో టూ ప్యాకెట్స్ మష్రూమ్ని two hundred grams mushrooms packets two ప్యాకెట్స్తో కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు మష్రూమ్ని ఇలా ఫస్ట్ క్లీన్ చేసుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఈ మష్రూమ్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. అలాగే పిల్లలు కూడా ఇవి చాలా ఇష్టంగా తింటారు. మా బాబుకి అయితే ఈ కర్రీ చాలా చాలా ఇష్టం. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని, రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలండి. అలాగే మసాలా గ్రేవీ కోసం జీడిపప్పు, గసగసాలు, నువ్వులు, సోంపు, కొబ్బరి వేసి అందులోనే రెండు మీడియం సైజ్ టమాటాలను కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి ఒక అనాస పువ్వు, రెండు యాలకులు, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్కి టర్న్ అయ్యే వరకు మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్కి టర్న్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన ఉంచుకున్న మష్రూమ్ ముక్కలను కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటూ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మష్రూమ్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. దీనిలోనే రెండు రెబ్బల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపును కూడా ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మష్రూమ్లోని వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టి పక్కన ఉంచుకున్న జీడిపప్పు, టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు దీనిలోకి ఒక స్పూన్ కారంని కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనివ్వాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి వాటర్ని కూడా యాడ్ చేసుకుని గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉడుకుతున్నప్పుడు సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకుని గుప్పెడు కసూరి మేతిని కూడా క్రష్ చేసి యాడ్ చేసుకుని మరో ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలండి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ అయితే సరిపోతుంది. స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా డిష్ అవుట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇది కొబ్బరి అన్నంలో కానీ ప్లెయిన్ బిర్యానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ మష్రూమ్ చాలా హెల్దీ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all and don't forget to subscribe Satya Andhra Ammayi. Thank you.